అందరికీ నమస్తులు. నా పేరు పి తులసినాథం నాయుడు. ఈరోజు నేను local eighteen ద్వారా కనుమరుగవుతున్నటువంటి పఠనాభిలాష అనేటటువంటి విషయాన్ని గురించి మీతో ముచ్చటిస్తున్నాను. ఈరోజు పుస్తకాలను చదవటం అనేటటువంటి అలవాటును రాను రాను కోల్పోతున్నటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. పుస్తకాలను చదివే అలవాటు ఎప్పుడైతే కోల్పోయినామో మన మస్తిష్కాలన్నీ కూడా కుచించుకుపోవటం మొదలవుతున్నాయి. ఈరోజు ఎప్పుడైతే మనం టీవీలు, కంప్యూటర్లు, సెల్ ఫోన్ల మాయలో పడి పుస్తకాలను దూరం చేసుకుంటున్నాం. పుస్తకాలను ఎప్పుడైతే దూరం చేసుకుంటున్నామో విజ్ఞానానికి మనం దూరం అవుతున్నాం. మనకెంత సెల్ ఫోన్, కంప్యూటర్లు ఎంత జ్ఞానాన్ని ఇచ్చినా పుస్తకాలు ఇచ్చేటటువంటి జ్ఞానాన్ని ఇవేవి కూడా ఇవ్వవు అనే, ఇవన్నీ మనకు ఆనందాన్ని ఇవ్వచ్చు కాక కానీ విజ్ఞానాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే పుస్తకమే హస్తభూషణం అని గతంలో అనేవాళ్ళు. పుస్తకాన్ని మించినటువంటి స్నేహితుడు లేదు అని కూడా ఒక సామెత చెప్తూ ఉంటాం మనం. ఎందుకంటే ఒక మంచి పుస్తకం వంద మంది స్నేహితులతో సమానం అనేటటువంటి ఆర్యోక్తిని అనుసరించి మనం ఖచ్చితంగా కూడా పుస్తకాలను చదివే అలవాటును పెంపొందించుకోవాలి. భారతదేశానికి చెందినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావిగా గుర్తింపబడ్డాడు అంటే ఆయన తన సొంత గ్రంథాలయంలో యాభై రెండు వేల పుస్తకాలను పెట్టుకొని చదివాడు కాబట్టి ఆయన ప్రపంచ మేధావి అయ్యారు. మరి వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని మనం ఖచ్చితంగా కూడా పుస్తకాలను చదవాలి. విరివిగా ఇతర పుస్తకాలు చదవగలిగినప్పుడు మాత్రమే మనలో విజ్ఞానం అనేటటువంటిది పెరుగుతుంది. మరి అలాంటి పుస్తకాలు చదివే అలవాటుకు మనం పిల్లల్ని కూడా ఈరోజు దూరం చేసేటటువంటి పరిస్థితికి వచ్చాం. ఎందుకంటే పిల్లలకు పాఠ్య పుస్తకాలే సర్వస్వం అనుకొని, మార్కులే సర్వస్వం అనుకొని తల్లిదండ్రులు ఎప్పుడైతే మార్కుల వెంట పడుతున్నారో ఇతర పుస్తకాలను చదివే అలవాటును మనమే త్రుంచి పడేస్తున్నాం. మరి ఆ అలవాటును ప్రోత్సహించాలి. ఎందుకంటే చదువు పాఠ్య పుస్తకాలు ఒకటే సర్వస్వం కాదు. మరి ఇతర పుస్తకాలు ఎన్నో ఉన్నాయి, కొన్ని లక్షల పుస్తకాలు ఉన్నాయి. మరి ఆ సాహిత్యాన్నంతా మనం అంతా కూడా చదవగలిగినప్పుడు మాత్రమే మనం ఈ యొక్క దేశ సంస్కృతిని కానీ, దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను కానీ వీటన్నింటినీ కూడా తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. మరి అలా పుస్తకాలను చదవలేనప్పుడు మనం విజ్ఞానానికి దూరం అయ్యేటటువంటి పరిస్థితి, సామాజిక దృక్పథాన్ని కోల్పోతాం, పరిశీలనా శక్తిని కోల్పోతాం. మరి వీటన్నింటినీ మనకు నేర్పేటటువంటివి పుస్తకాలు. మరి పుస్తకాలను చదవటం, చదువు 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 అన్నటువంటి పరిస్థితిని పిల్లలకు కల్పించాల్సినటువంటి పరిస్థితి ఉంది. పుస్తకాన్ని మనం ఎప్పుడైతే చదవగలుగుతామో తలెత్తుకొని సమాజంలో నిలబడగలుగుతాం. అదే సెల్ ఫోన్ మాయలో పడితే తల దించుకునేలా అవి మనల్ని తయారు చేస్తాయి. కాబట్టి పిల్లల్ని మనం తలెత్తుకొని బ్రతికేలా సమాజంలో చేయాలి అంటే ఖచ్చితంగా కూడా వారి చేత వివిధ రకాలైనటువంటి కథల పుస్తకాలు, రామాయణ, భాగవత ఇత్యాది పుస్తకాలన్నింటినీ కూడా చదివించాలి. మహాత్మా గాంధీ ఆయన అహింసావాదిగా తయారు కావటానికి చిన్నప్పుడు ఆయన చదివినటువంటి సత్యహరిశ్చంద్ర కథ కావచ్చు, ఇట్లాంటివి ఆయనకు ఉపయోగపడ్డాయని ఆయన అనేక సార్లు కూడా తెలియజేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. మరి అలాంటి కథల ద్వారా పిల్లలు మార్పును త్వరగా తెచ్చుకోగలుగుతారు. మరి అలాంటి మార్పును పిల్లల్లో తీసుకురాగలిగినటువంటి కథల పుస్తకాలను పిల్లలకు కొనివ్వాలి, వారి చేత చదివించాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. ఈరోజు మనం కథలకు దూరమయ్యాం. తల్లిదండ్రుల కథలు చదవటం లేదు, తల్లిదండ్రులు పిల్లలకు చెప్పటం లేదు. ఒకప్పుడు అవ్వాతాతలు ఉంటే కథలు చెప్పేవాళ్ళు. మరి ఈరోజు కుటుంబాలు వ్యక్తిగత కుటుంబాలు అయిపోయాయి కాబట్టి ఆ పరిస్థితి కూడా కనుమరుగైనటువంటి సందర్భంలో ఖచ్చితంగా తల్లిదండ్రులు కథల పుస్తకాలు కొని చదివి పిల్లలకు రోజుకు ఒక కథ చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలా చదివి కథలు చెప్పకపోతే పిల్లలు విలువలకు దూరం అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పిల్లలకు కథల ద్వారానే మార్పు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. మనం పంచతంత్ర కథలు, విష్ణు శర్మ కథలన్నీ కూడా చదువుకుంటున్నాం, ఎలా రాకుమారులలో మార్పు వచ్చిందని. మరి అలా మన బిడ్డల్లో కూడా మార్పు రావాలి అంటే ఖచ్చితంగా నీతి కథలు, నీతి పద్యాలు ఇవన్నీ కూడా చదివించాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. మరి ఆ రకంగా పిల్లల చేత మీరందరూ కూడా చదివించాలని, ముఖ్యంగా ముందుగా తల్లిదండ్రులు చదివితే తల్లిదండ్రులను చూసి బిడ్డలు చదువుతారు కాబట్టి తల్లిదండ్రులు కూడా కథలు చదివి పిల్లలకు అర్థమయ్యేలా కథలు చెప్పటం, పిల్లల చేత చదివించటం అనేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పుడే విలువలతో కూడినటువంటి పిల్లలు తయారవుతారు. అలా విలువలతో కూడిన పిల్లలు తయారైనప్పుడు ఈ దేశం అంతా కూడా విలువలతో కూడినటువంటి దేశంగా, సమున్నత దేశంగా ప్రపంచ దేశాల్లో కొనియాడబడేలా తయారవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.